హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల నలభై ఎనిమిదవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. దేవుడి లెక్క ఎలా ఉంటుందో చెబుతుంది కథ మనకు. నేను ఇది అంతర్జాలంలోనే చదివానండి, కాకపోతే నాదైన అనువర్తనని జోడించాను. ఇద్దరు బాటసార్లు అడవి మార్గంలో కలిసేవారు కలిశారు. ఆకలేసే వరకు నడిచారు. మధ్యాహ్నం వేళకు ఓ చెరువు గట్టున చెట్టు క్రిందకు చేరి ఆహారపు మూటలు విప్పారు. ఒకరి దగ్గర ఐదు, మరొకరి దగ్గర మూడు రొట్టెలున్నాయి. ఇంతలో మరొక బాటసారి అక్కడికి వచ్చాడు. ఆకలిగా ఉంది, ఆహారం పెట్టమన్నాడు. మొత్తం ఎనిమిది రొట్టెలు, ఉన్నది ముగ్గురు. ఎలా పంచడం? ప్రతి రొట్టెను మూడు ముక్కలు చేశారు. మొత్తం ఇరవై నాలుగు ముక్కలు. తలా ఎనిమిది ముక్కలు తిన్నారు. వెళ్తూ అతడిద్దరికీ కలిపి ఎనిమిది బంగారు నాణ్యాలు ఇచ్చిపోయాడు. ఇప్పుడు పంపకాల దగ్గర పేచీలొచ్చాయి. చెరి సగం అన్నాడు మూడు రొట్టెలవాడు. అలా కాదు, నావి ఐదు రొట్టెలు గనక నాకు ఐదు నాణ్యాలు, నీకు మూడు అన్నాడు రెండోవాడు. తగవు తెగక ప్రక్క ఊరు చేరి న్యాయాధికారిని చేరి తీర్పు చెప్పమన్నారు. ఆయనకేమీ తోచక మర్నాడు రమ్మన్నాడు. రాత్రి కలలో న్యాయాధికారికి దేవుడు కనబడి, ఆ మూడో బాటసారిని నేనే, ఇద్దరి లెక్కలు తప్పే, ఐదు రొట్టెల వాడివి పదిహేను ముక్కలు, ఎనిమిది తాను తిని ఏడు నాకిచ్చాడు. మూడు రొట్టెల వాడివి తొమ్మిది ముక్కలు, మూడు మూడు తొమ్మిది, ఎనిమిది తిని ఒకటి నాకిచ్చాడు. కాబట్టి ఐదు రొట్టెల వాడికి ఏడు నాణ్యాలు, మూడు రొట్టెల వాడికి ఒక నాణ్యం అన్నాడు దేవుడు. ఇది దేవుడి లెక్క. ఇంతవరకు ఇది నేను అంతర్జాలంలో చదివాను, నెట్లో, వాట్సాప్లోనో ఎక్కడో. ఇక అనువర్తన జోడిస్తున్నానండి. ఆ బాటసారుల్లాగే మనము మన కర్మఫలాల్ని సరిగ్గా లెక్క వేసుకోలేం. కొంచెం మంచి చేసి ఎక్కువ పుణ్యాన్ని, చాలా చెడు చేసి తక్కువ పాపాన్ని అనుకుంటాం, లెక్కేసుకుంటాం. దేవుడి లెక్కలు మన కాయకర్మలతో పాటు మనోసంకల్పాలను బట్టి కూడా ఉంటాయి. అవి మన లెక్కలకు అందవు. అందుకే పాపపుణ్యాలనే ఫలాల్ని ఆయనకు విడిచిపెట్టి నిష్కామ కర్మ చేయడమే నిత్య శ్రేయస్సు. అందుకే ఫలాసక్తి వదిలి కర్మ చేయమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది Matha Ananthananda చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం.
హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల భద్రతకు, సకల ప్రాణికోటి పరస్పర సహకారంతో ప్రకృతిలో ఒదిగి బ్రతికేటందుకు, సత్యము ధర్మము పరిఢవిల్లేటందుకు ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రీ పుత్రులందరినీ ఆహ్వానిస్తున్నానండి. కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా. Thank you for watching.